మధు వాళ్ళ ఇంట్లో అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. అలా భోజనం చేస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న మధు అయితే మ్యాడీ లవ్ స్టోరీ గురించి చెబుతుంది. ఇక మ్యాడీకి చిన్నప్పటి నుండి ఒక అమ్మాయి అంటే ఇష్టమంటే ఆ అమ్మాయి మ్యాడీ ఇప్పటికీ కూడా ఇష్టపడుతున్నాడు అని చెప్పి మధు మ్యాడీ గురించి చెబుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ నాన్న అయితే అయితే ఆ అమ్మాయి పేరేంటి బాబు అని చెప్పి అడుగుతారు. ఇక ఆ మాట వినగానే మ్యాడీ అయితే ఆ అమ్మాయి పేరు అని చెప్పబోతూ ఉంటే ఇంతలో లోహిత కంగారు పడుతూ అమ్మో పేరు చెప్పేస్తే చిన్ని అని తెలిసిపోతుంది కదా అని చెప్పి లోహిత ఒక్కసారిగా గ్లాస్తో వాటర్ తీసుకొని ప్లేట్లో పోసేస్తుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అయ్యో వాటర్ ఒలిగిపోయాయే అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న లోహి అయితే మధుని చూసి సారీ మధు, నా చేయి జారిపోయింది, వరుణ్కి వాటర్ ఇద్దాం అనుకునే లోపే చేయి చేయి జారిపోయి అందులో పడిపోయింది, సారీ సారీ మధు అంటూ అక్కడ ఉన్న లోహి మధుకి సారీ చెబుతుంది. దాంతో అక్కడ ఉన్న మధు అయితే పర్వాలేదు లే లోహి, అందులో కొంచెం వాటరే పడ్డాయి కదా పర్వాలేదు అని చెప్పి మధు అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మ్యాడీ అయితే తన గర్ల్ ఫ్రెండ్ పేరు చెప్పకుండా మరీ మర్చిపోతాడు. ఇక అక్కడ ఉన్న మధు వాళ్ళ అమ్మ నాన్న ఇలా అంటూ ఉంటారు, బాబు ఎక్కడ ఉన్నా సరే మీ మీరిద్దరూ ఒక్కటవుతారు, నీవు చాలా మంచివాడివి, నీకు మంచి మనసు ఉంది, మంచి మనసున్న వ్యక్తికి ఎప్పుడూ మంచే జరుగుతుంది బాబు, ఆ అమ్మాయి నీకు ఖచ్చితంగా దొరుకుతుంది, మీ ఇద్దరూ ఒక్కటవుతారు అని చెప్పి మధు వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటారు. ఇక మాట విని మ్యాడీ చాలా సంతోషిస్తాడు. Thanks aunty, thank you uncle, మీరు నా మీద ఇంత కాన్ఫిడెన్స్ చూపిస్తున్నందుకు చాలా thanks అని చెప్పి మ్యాడీ అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న మధు అయితే మ్యాడీని చూసి బాధపడుతూ ఉంటుంది. మ్యాడీ నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ నీకు ఇంకొకరు ఇష్టం అనేసరికి నా ఇష్టాన్ని చంపుకున్నాను అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న లోహి అయితే అమ్మయ్య ఈ రోజుకి సేవ్ అయ్యాము, ఇంకొకసారి మ్యాడీ గర్ల్ ఫ్రెండ్ మధుకి తెలియకుండా చూసుకోవాలి అని చెప్పి అక్కడ ఉన్న లోహిత అయితే ప్లాన్ చేస్తూ ఉంటుంది.